స్టార్ట్.
హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి షకీరున్నిసా బేగం గారి దగ్గరికి వారు గార్డెన్ చూడటానికి ఇన్వైట్ చేశారండి. ఎలాగో వచ్చాం కదా, వీడియో చేద్దాం చేస్తున్నానండి. షాకిరా మేడం గారండి, నమస్తే అమ్మా. ఈ మీ ఉండే ఏరియా ఇది కొద్దిగా మీకు ఎప్పటి నుంచి గార్డెనింగ్ అంటే ఇష్టం అండి?
మాది యాక్చువల్‌గా చెప్పాలంటే మాది మచిలీపట్నం అండి. అయితే నేను చిన్నప్పటి నుంచి మొక్కల్లోనే బతికానండి నేను.
చిన్నప్పటి నుంచి, చైల్డ్హుడ్ నుంచే మొక్కలు ఉంది.
చిన్నప్పటి నుంచి మొక్కలు, ఉద్యోగం చేస్తున్నా కూడా నేను మొక్కల్లోనే బతికేదాన్ని. అంత ఇష్టం అండి నాకు. ఇప్పుడు ఉద్యోగం లేదండి. ఇప్పుడు ఇంక నాకు ఇంక ఇది దీనికి నాకు టైం సరిపోవట్లేదండి.
లేకపోయినా ఇది ఇది ఉద్యోగమే కదండి.
ఇదివరకే కొంచెం సరిపోయేది ఉద్యోగం చేసినప్పుడు. ఇప్పుడు మొక్కల్లో బాగా ఇదైపోయాను. ఒత్తిడి ఎక్కువైపోయి నిద్రపోతుంటే కూడా నాకు కల్లో కూడా నాకు మొక్కలే కనపడతాయి.
మొక్కలే వస్తాయి. ఆ మొక్కకి ఇది ఎరువు ఇవ్వాలి.
ఆ! మళ్ళీ అనుకుంటానండి నైట్ ఆ మొక్క ఏంటి అలా ఉంది, దానికి ఏదైనా చూడాలి అనుకుంటా. మళ్ళీ పొద్దున్నే లేచి చూసుకుంటా. అంత ఇష్టం అండి మొక్కలు.
మొక్క అంటే అదొక రకం పిచ్చి అండి, అంతే.
మొక్కలు పిచ్చి.
ఆ ప్యాషను పిచ్చి,
మొక్కలు పిచ్చి అండి. కాకపోతే ఒకటి, ప్రతి వాళ్ళు అలా మొక్కలు పెంచాలండి.
అది
ఎందుకంటే మనకి ఆక్సిజను దొరుకుతుంది. మెయిన్ ఆరోగ్యంగా ఉంటాము.
ఎక్సర్సైజ్ కూడా అవుతుంది,
ఎక్సర్‌సైజు మనం తెల్లారంగానే మొక్కల్లోకెళ్తే అసలది చాలా ఆ ఆరోగ్య రహస్యం అండి అది.
మంచి ఆక్సిజన్ తీసుకుంటా ఉంటాం, చాలా హెల్త్.
అది కాకుండా
అది ఇంట్రెస్ట్ ఉంటేనే ఇంత బాగా పెంచగలుగుతారండి గార్డెన్ అనేది. ఇది చూస్తుంటేనే ఇంట్రెస్ట్ అనేది వారికి, షాకిరా బేగం గారికి ఎంత అనేది తెలిసిపోతూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క దానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. చూడండి, ఇది ఏం మ్యాంగో మేడం? ఇంకా ప్రా చేయలేదు, ప్లా ప్లాంటింగ్ చేయలేదు ఇంకా మొక్కలు.
ఇంకా చేయలేదండి.
ఇదేం ఇదేం మ్యాంగో మేడం గారు?
వేరే చోటికి షిఫ్ట్. మ్యాంగో అండి బంగినపల్లి.
బంగినపల్లి. ఇంకా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ రాలేదు కదండి,
ఆ!
Okay.
రాలేదండి.
ఇంకా ప్లాంటేషన్ చేయలేదు కండి.
ఆ! లేదండి చేయలేదు. వేరే చోట షిఫ్ట్ చేయాలి.
అందుకనే కొన్ని వెళ్ళి అంటున్నారు కదా, తగ్గినాయి, కష్టం అనేసి ఇలా పెట్టారు అంతే.
అందువల్లే అప్పుడు వెయిట్ ఉంటే కష్టం గదా! అందుకని అలా పెట్టుకున్నానండి నేను.
కానీ చాలా పెద్ద పెద్ద పాట్స్ ఉన్నాయండి.
ఆ! పెద్దవండి. మ్యాంగోస్‌కి ఇలాంటి వాటిలోనే పెట్టాలండి.
అవును, ఇలా పెడితే బాగా వస్తుంది కాపు కూడా మనకి.
ఆ! బావుంటుందండి.
చాలా పెద్ద అండి, ఎంత ఉంటుంది?
ఆ!
ఎయిటీ ట్వంటీ ఇంచెస్ ఉంటుందేమోనండి.
ఆ! అది సెవెన్ ఫిఫ్టీ అండి.
చాలా హెవీగా ఉంది.
Eighteen by eighteen అండి అది.
ఆ మ్యాంగో. ఆహ్, ఇ ఇది టబ్బు.
టబ్బు కూడా చాలా బాగుంది అండి. ఇలాంటివి ఉండాలి కంపల్సరీ. చిన్న చిన్నవి పెట్టేసి ఫ్రూటింగ్ రావాలంటే రాదు, కరెక్ట్ మీరు చెప్పింది.
ఆ! లేదండి. వేస్ట్. పెద్దవే.
ఇదేంటి చూడండి,
All time mango, all time mango.
Alto mango madam గారు.
హ్మ్. All time mango.
బాగుందండి, ఫ్లవరింగ్ కూడా వచ్చింది. ఇది ప్లాంటేషన్ చేయాల అంటే మీరు ఇల్లు షిఫ్ట్ అవుతున్నారు, కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు ఇంకోటి, దాంట్లో షిఫ్ట్ అవుతారనేసి ఇవన్నీ వెయిట్ ఎక్కువ అవుతుందని పెట్టలేదు.
ఆ! అందుకని ఇంకా చాలా ఉన్నాయండి. రెడీగా ఉన్నాయి.
ఆహా, రెడీగా ఉన్నాయి. కాకపోతే ఇవి ఉన్నాయి కొద్దిగా మీకు ఉన్నది
అటువైపు కూడా. ఆ! ఇవి చాలా తక్కువేనండి. ఇంత చిన్న గార్డెన్ అంటే నాకసలు అంత ఇది ఉండదండి.
నచ్చదు అంతే
నచ్చదు కూడా. ఇంకా చాలా పెద్ద ఆహ్, గార్డెను ప్రపోజ్ ఉందండి.
ఉంది. అంటే ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా ప్లాంటేషన్ చేస్తారంటారు.
ఆల్రెడీ మొక్కలు కూడా ఉన్నాయి. ఆ! అన్నీ పెడతానండి.
ఇదేం మ్యాంగో అండి?
ఇది హి- హిమా పసంద్ అనుకున్నానండి. కా- కాదండి, పందిరి, పందిరి మామిడి.
పందిరి మామిడి అంటే
ఆ, పందిరి మామిడి.
ఇది మేడం, ఇది ఫ్లవరింగ్ వచ్చేసిందండి దీనికి.
ఇది బంగినపల్లి అనుకుంటా.
బంగినపల్లి.
ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుందండి.
ఇది వచ్చేసరికి సపోటా. ఇదే సపోటా అండి,
పాల సపోటా అండి.
పాల సపోటా. ఇది ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇది శంకు ముద్ద,
శంకు మొక్క అండి.
శంకు ముద్ద. ఇది చూడండి చక్కగా.
ఇవన్నీ రిజర్వ్లో ఉండేవండి. ఆ, ఆ, భవిష్యత్తులో పెద్ద పెద్ద కుండీల్లో వచ్చే మొక్కలండి అవి.
ఇవన్నీ కూడా ఏంటంటే అదే ఇవన్నీ కూడా చూడండి ఒకసారి మీరు. ప్రతి మొక్క కూడా అన్ని కూడా ఉన్నాయి. ఏంటంటే ఇల్లు షిఫ్ట్ అవుతున్నారు అనేసి ఇలా పెట్టుకున్నారు మొత్తం. తర్వాత ఇది ఉంది వాకాయ, ఇది రామాఫలం అండి, రామాఫలము, మల్బరీ లాంగా, ఓ లాంగ్,
ఆ! మల్బరీ లాంగ్. అవునండి.
ఇది సప్ప ఇదండి ఆమ్లా,
ఆమ్లా అది.
ఆమ్లా,
రెడ్ ఆమ్లా.
పనస.
ఇది పనస, సపోటా, ఇది మ్యాంగో, ఇవన్నీ ఉన్నాయండి మొత్తం ఏ
మ్యాంగో. ఆ!
ఆ, నాకు ఇష్టం అండి, బాగా ఇష్టం.
టు జెడ్ అండి. అన్ని మొక్కలు ఇస్తాం మేడం గారికి.
ఇప్పుడు ఇది చాలా చిన్న గార్డెన్ అండి,
ఇవన్నీ చాలా ఉన్నాయండి బాబు అసలుకి. కాకపోతే ఏంటంటే ప్లాంటేషన్ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ నుంచి వెయిట్ చేసుకోవడం మోసుకోవడం అనేసి ఇలా పెట్టారు.
అందుకనే నేను అలా రిజర్వ్లో పెట్టుకున్నానండి ఎప్పుడు.
ఫ్యూచర్లో ఇంకా పెద్ద గార్డెనర్గా చూస్తాం మనం మేడం గారికి.
ఆ, అవునండి, అవును,
అన్నీ ఉన్నాయండి ఏ టు జెడ్ అండి. ఈ ఆకుకూరలతో సహా పొనగంటి కూర ఇది చాలా మంచిది కదండి, కంటికి చాలా మంచిది.
అవునండి.
మిర్చి, ఇది రాడిష్ అండి,
ఆ, రాడిష్ అండి.
రాడిష్, వంగ గ్రీన్, ఇది ద్రాక్ష అండి,
ఆ, బ్లాక్ గ్రేప్స్ అండి.
బ్లాక్ గ్రేప్. ఇవి కూడా చేంజ్ చేయాలనేసి పందరు మాత్రం ఏమి ఇవ్వలేదండి సపోర్ట్ ఏమి, షిఫ్ట్ అవ్వాలని మేడం గారు.
ఆ, అది సపరేట్గా పెడతానండి ఇప్పుడు, అంటే మళ్ళీ కుదరదు కదా అని అలా పెట్టుకున్నాను.
అదే అదే అందుకని టెంపరీ పెట్టారు ఇప్పుడు.
ఆ,
ఈ రోజెస్ కూడా చాలా ఖుషి వస్తుందండి బాగా. ఏం నాటు కదండి, నాటు వెరైటీ
ఉమ్, సెంటు మళ్ళీ సెంటు రోజ్ అండి అది.
సెంట్ రోజు చాలా ఫ్రెగ్రెన్స్ ఉంటుందండి. శంకు రోజెస్ కానీ రాడిష్లోని మేడం గారు మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి మీ దగ్గర. నేను షిఫ్ట్ అవుతున్నారండి, ఎన్ని ఉన్నాయి? షిఫ్ట్ అయిపోతే ఇంకా ఇట్లా డబల్ ఉంటాయి మీ దగ్గర.
అవునా? ఆ, ఇంకా ఎక్కువే కొంటామండి.
ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ ఏదో మొక్క కొన్ని తీసుకురావాల్సిందేనండి మేడం గారు,
ఏ కొత్త ఊరు వెళ్ళినా ఆ ఊరు గు- గుర్తుగా నేను ఏవో నాలుగు మొక్కలు కొనుక్కుని తీసుకొస్తానండి, కంపల్సరీ అండి.
కంపల్సరీ తీసుకొస్తాం ఏదో ఒక మొక్క. ఏది ఇంకా ఇల్లు మారకపోతుంది, మారితే చూడండి ఇల్లు అసలు నడవటానికి కూడా దారి ఉండదు మేడం గారు.
ఇంకా పెద్దదండి, చాలా పెద్ద హెవెన్ లాగే చేస్తామండి.
ఈ కనకాంబరం చూడండి, కనకాంబరాలు.
మందారం.
మందారం అండి ఇది.
ఆ! కాదండి.
మందారం గోవర్ధన వైట్ ఫ్లవర్ వస్తుంది అండి, బాగుంటుంది.
గోవర్ధన అని చాలా బావుంటుందండి. గో వైట్ స్మెల్‌ది.
నందివర్ధన లాగా ఇంక పెద్దగా వస్తుంది గోవర్ధన.
ఆ! స్మెల్‌దండి ఎక్కువగా. నేను ఎక్కువగా స్మెల్ ఉన్న ఫ్లవర్సే పెడతానండి. నాకిష్టం అవ
బాగుందండి. ఇది పచ్చి మందారం
ఇది పత్తి మందారం, రేఖ మందారం అండి అది.
రేకు ఇచ్చాడా?
ఆ! అంటే ముద్ద అనుకుని కొనేసా నేను. ఈ పైన ఉన్నది ఆకాకరకాయలండి. ఇదివరకు కాయలు కూడా అయ్యాయండి.
ఇది క్రీపర్ అండి.
ఇప్పుడు సీజన్ అయిపోయిందండి.
అవునవును.
సీజన్ అయిపోయింది.
ఆ కాకర చిక్కుడు ఉంది,
ఆ! చిక్కుడు కూడా అండి. రెండు, మూడు సార్లు కోసుకున్నామండి.
చిక్కుడు
మంచిగా వచ్చాయి.
పొట్టి చిక్కుడు బాగుందండి.
ఆ! చిక్కుడైతే చెప్పక్కర్లా.
బెండ ఇవన్నీ ఉన్నాయి.
ఆకాకర.
క్రీపర్స్ ఆల్ వెరైటీస్ అని ఉంటున్నాయి.
ఆ! క- దొండ కూడా అండి. ఇదేమో చూసారా?
కానీ ఇది చేనట్టుగా కూడా బాగా ఉపయోగపడుతుందండి ఇది.
ఎర్ర ఆ! ఎర్ర గోంగూరండి.
చూడండి ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూరలో కూడా మళ్ళీ
ఆ! మందార గోంగూర, ఎర్ర ఆకుల గోంగూర.
అది ఇదిగోండి మామూలు కూడా ఉంది.
హ్మ్.
అంటే ఎర్ర ఫ్లవర్స్ కూడా వస్తాయి మందారం బాగుంటుంది.
ఆ! మందార పువ్వు టైప్‌లో ఉంటాయండి.
ఇది ఏంటండి ఇది? ఇదా శనగలా?
ఇది ఆ! ఇండిగో అని ఉంటుందండి.
ఆహా, ఇండిగోనా?
ఆ ఇండిగో అది. అది ఒక ఆ!
ఇండి బ్లాక్ హెయిర్ కోసం వాడతారు కదండి.
అదండి.
బాగా వస్తుందండి. ఫ్లవర్స్ కూడా చిన్న చిన్న పింక్ వస్తున్నాయి, బాగుంది.
ఆ! అవునండి.
ఇది చూడండి ఇండిగో ప్లాంట్ ఇది.
ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడండి అది.
ఇదండి చెట్టు చిక్కుడు అండి.
ఆ! ఎర్రటివి, ఎర్రటి.
ఆహా, పర్పుల్ చాలా టేస్ట్ ఉంటుందండి ఇది.
పర్పుల్ కలర్ అండి. ఆ! Three sixty five days అండి.
purple colour మంచి మంచి కలెక్షన్స్
అందుకని వేశాను నేను కొత్తగా. ఇవి మల్లెలు అని ఇవన్నీ మల్లెలండి. మల్లెలు కటింగ్ చేయాలండి. ఇప్పుడు అన్ని ఆకు దూపి.
చేసేసి మళ్ళీ
ఆ! చాలా బావుంటుందండి. మాది దొంతర మల్లె అండి. చాలా బావుంటాయండి.
ఇది మొత్తం ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి.
బాగా పూస్తాయి. ఇప్పుడు కట్ చేయాలి. ఏవండీ? ఆ!
ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఆ! ఉన్నాయండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు రకాలు.
ఆ! చాలా బావుంటాయండి. పెద్ద పెద్ద లావుగాను దొంతర మల్లి.
చాలా బాగుంది. మడులు కూడా కట్టుకున్నారండి పెట్టడానికి.
హ్మ్. అవునండి. అది తీసేయాలి, వెళ్ళిపోతాం కదా!
అదే అదే రెంట్కి ఇచ్చేసి పక్క ఇంట్లో షిఫ్ట్ అయిపోతున్నారు.
ఆ! కొత్తింట్లోకెళ్ళిపోయి ముందు నా మొక్కల కోసమేనండి ఇల్లు కట్టించుకునేది నేను.
ఆహా. అక్కడ ఇంకా ఫుల్ పక్కగా పక్కన బందీగా చేస్తారు కానీ గవర్నమెంట్ గారు.
ఆ! ఆ! మంచి స్ట్రాంగ్‌గా ఉంటుందండి.
ఇది కస్తూరి బ్యాండ్ అండి.
ఆ! కస్తూరి బెండ అండి. ఇదేమో ఇదండి క్యాబేజీ. ఎర్ర క్యాబేజీ, ఎర్ర క్యాబేజీ.
రెడ్ క్యాబేజ్, రెడ్ క్యాబేజ్.
నేను చెప్పినవి రెడ్ గోంగూర అదేనండి. మామూలుగా నేను మీకు గింజలు ఇచ్చాను కదా!
ఆహా.
చాలా బావుంటాయండి.
అవునవును, మందారం ఇచ్చారండి, పెట్టానండి.
ఆ! కావాలంటే ఆ! అసలు చాలా బావుంటాయి. అంటే కొంచెం ముదురవుతే చాలా పుల్లగా ఉంటాయండి.
ఆహాహా, బాగుంటుంది.
చాలా బావుంటాయి అవి.
ఇది మెడిసిన్ ఇది కదండి, Insulin
Insulin plant.
ఇది ఆ!
ప్లాంట్ ఇది.
ఇన్సులిన్.
చాలా పెద్దగా మించు.
షుగర్‌ది.
షుగర్కి పనికి వచ్చింది అని చెప్పారు.
షుగర్.
ఇలాంటి కంపల్సరీ పెట్టుకోవాలండి. ఏ చిన్న గార్డెనరా పెద్ద గార్డెనరా కాకుండా మెడిసిన్ వాల్యూస్ ఇవి ఉండాలి కంపల్సరీగా ఇలాంటివి.
ఆ! అవును. అది కంపల్సరీ అండి. అవునండి.
ఇది ఇదిగోండి తులసి, కృష్ణ తులసి కదండి.
తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండండి.
ఓహో,
ఇదేమో కృష్ణ తులసి నల్లగా ఉండేది.
అవును,
ఇదేమో లక్ష్మీ తులసి రెండు.
లక్ష్మీ తులసి.
అక్కడ కూడా ఉంటాయి.
ఉమ్.
తులసిలు కూడా చాలా ఉంటాయండి.
చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ కూడా.
ఆ! ఉంటాయండి.
ఇది క్యారెట్ అండి, ఇది క్యారెట్ కూడా పండించేస్తున్నారు మన వాళ్ళు.
క్యారెట్ అండి. ఆ! ఇంకా అటు లోపల కూడా ఉన్నాయండి క్యారెట్.
ఇవన్నీ పుదీనా,
పుదీనా. హ్మ్.
ఈ క్రేపర్స్ ఇవి మొత్తం చూడండి. వెరైటీ చిక్కుడు చాలా ఉన్నాయండి మీ దగ్గర.
ఆ! ఉంటాయండి. వెరైటీగానే పె వేస్తానండి.
ఆ, అది కడుపు చిక్కుడు ఉంది, తెల్ల చిక్కుడు.
కలుపు చిక్కుడు, ఇది తెల్ల చిక్కుడండి. మిల్క్ వైట్.
ఆ, అదే బాగుందండి ఇది.
మిల్క్ వైట్ అండి. చాలా బావుంటాయండి. హ్మ్.
నేను పండిపోయిన తర్వాత ఈ కలర్ వస్తుంది అనుకుంటున్నా, లేదు వైటే, మిల్క్ వైట్ అది బాగుందండి.
లేదండి. లేదు. ఆ! మిల్క్ వైట్. యాదేఖో. అది చూడండి.
ఇంకా కూడా చూడండి చిక్కుడులో చాలా వెరైటీలు ఉన్నాయండి. కానీ మడులు మాత్రం చాలా గట్టిగా స్టాండర్డ్ కట్టిస్తున్నారు.
అవునండి. కట్టాము. మా దొండకాయల్ని చూసారండి?
ఏ దొండ దొండ ఒకసారి
దొండకాయలు.
దొండ, ఇది పిచ్చి కాపు కదండి అసలుకి, ఎప్పుడు రెగ్యులర్ గా ఉంటాను.
ఇది ఏంటంటే చిక్కుడు, దొండ కలిసిపోవటం వల్ల కొంచెం తగ్గాయండి. లేపోతే ఎక్కువే అవుతాయి దొండకాయలు.
ఇది చూడండి, ఇంతంత పెడితే ఎందుకు రావండి, ఇంతంత పెట్టారు.
హ్మ్. బోలెడు రేటండి ఇది. ఇది నేను వన్ ఇయర్ బ్యాక్ కొన్నానండి ఐదు వందలకి.
చాలా స్ట్రాంగ్ గా ఉందండి, హెవీగా ఉంది.
చ కంపెనీవండి అవి.
తీసుకుంటే ఎలా తీసుకోవాలి, లైఫ్ లాంగ్ ఉంటాయి.
ఆ! అవే. ఇలాంటివైతే మామిడి చెట్లు మాత్రం ఇలాంటి వాటిలోనే పెంచాలండి.
పెట్టుకోవాలి ఏదైనా కానీ ఫ్రూటింగ్ ఏదైనా కానీ దీంట్లో పెట్టాలి.
వేరేగా మడుగుల్లాగా కట్టి పెట్టకూడదండి.
ఆ మడులు కూడా ఏంటంటే నేను ఆల్రెడీ వీడియో చేసినట్లు మడులు కూడా అవి డ్రైనేజ్ హోల్లోకి వెళ్ళిపోయి అవి మొత్తం కూడా క్లోజ్ అయిపోతూ ఉంటాయి.
ఇప్పుడు మడుగులు వెళ్ళిపోతాయి లోపలికి వేర్లు. వెళ్ళిపోతాయి లోపలికి. ఆ! అయిపోతాయి. మనం వెయ్యాలంటే మడుగుల్లో ఓన్లీ కీపర్స్ మాత్రమేనండి. అదంటే అంత స్ట్రాంగ్‌గా ఉండవు.
అంటే అవి వెడల్పుకి వెళ్ళాలి కాబట్టి ఏర్లు దానికి కావాలి.
స్ట్రాంగ్‌గా ఉండదు కాబట్టి. ఇంకా మనం ఫ్రూట్స్ అన్నీ ఇలా పెద్ద పెద్ద కుండీల్లోనే పెట్టాలండి. ఇంటికి కూడా సేఫ్. మనం కూడా ఆనందంగా ఉంటాం.
అది నేను కావాలన్నప్పుడు షిఫ్ట్ చేసుకుంటా, వేరేగా ఉంటుంది మనకి ప్లేస్ మార్చుకోవాలన్నా సరే ఇలా అయితే ఇది బాగుంటుంది.
హ్మ్. బావుంటుంది. అదే మరి. బా బావుంటదండి.
మంచి ప్లాన్ చేశారండి.
ఆ! అది చూడండి మా టమాటాలు మొక్కలు పెట్టకపోయినా వచ్చేస్తాయండి మా ఇంట్లో మాత్రం.
కంపోస్ట్లో నుంచి వచ్చేస్తా ఉంటాయి.
ఆ!
చూడండి ఇది మిర్చి మందారం ఎంత బాగుందో, మిర్చి మందారం.
పచ్చిమిరపకాయ మందం.
క్రీపర్స్ కూడా అసలు ఫుల్గా షేడ్ నెట్ కూడా ఇంకా అవసరం లేదండి వీళ్ళకి. మేడం గారు మంచి ప్లాన్తో చేశారు, షేడ్ నెట్ కూడా వచ్చేసింది ఈ అన్నిటికీ.
హుహు.
ఇంకా ఇవి చూసినవి మొత్తం చాలా తక్కువ అంటండి. ఇంకా అక్కడ కొన్ని షిఫ్ట్ చేశారు, అక్కడ కొన్ని షిఫ్ట్ చేశారు వేరే ఇంట్లోకి. ఇంకా ఇవి మాత్రం కొద్దిగా ఉన్నాయి, ఇవి ఇంకా అవ్వాల్సినవి ఉన్నాయి.
అక్కడ చూడండి మళ్ళీ అది కూడా ఇదే.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఈ రెయిన్ లిల్లీస్ దొండ, దొండలో వెరైటీలు అండి.
ఇవన్నీ ఆ! దొండ అండి అది.
ఇదో వెరైటీ అదో వెరైటీ అనుకుంటా.
ఆ! అంటే అది అదేమో పెన్సిల్ దొండ. అటు లోపల ఉన్నది.
ఆహా,
ఇదేమో మామూలు దొండ.
అదే.
ఆ! ఈ పువ్వు మాత్రం దీనికి బాగొచ్చిందండి దీనికి.
ఇదే మామిడండి.
ఇది బంగినపల్లి అండి. బాగొచ్చాయి పువ్వు.
బాగుంది, ఫుల్ ఉంది ఫ్లవరింగ్.
ఇది ఇది నేరేడండి. చూడండి ఎంత ఇదొచ్చిందో నేరేడు.
ఏదండి, వైటా లేకపోతే
వ వైట్ కదండీ. సర్ ఆర్థర్ కాటన్.
సరార్ద కాటన్
ఆ! అవి.
సప్తగిరి వాళ్ళు చేసింది అనమాట.
ఆ!
ఇది బాగుందండి.
ఆ! బాగా.
అగ్లోనిమా ఇవన్నీ దీనికి కూడా ఫ్రూటింగ్ వచ్చింది మామిడి చెట్టు.
చాలా పడింది గానండి. పూత మళ్ళీ రాలిపోయిందండి. మేము కూడా ఇగ వదిలేసాం.
అదేనండి, మీరు షిఫ్ట్ అవుతే అప్పుడు మట్టి కూడా ఉంటుంది కాబట్టి బాగా వస్తుంది.
అంత ఆ! అదే. అదే. అందుకని ఊరికే నేను మళ్ళీ ఆ చిన్న దాంట్లో అయితే మొక్కలు చచ్చిపోతాయని నేను అలా పెడతానండి.
చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మంచి మెడిసిన్ వాల్యూస్ అండి. ఇవన్నీ ఈ పచ్చడి ఇవన్నీ చేసుకోవచ్చు, బాగుంటాయి.
హ్మ్. మెడికేటెడ్ అండి.
ఇక్కడ
ఈసారి నేను పెద్ద గార్డెన్ చేసినప్పుడు ఖచ్చితంగా రావాలండి.
కంపల్సరీ చేస్తామండి, వస్తాము.
ఆ!
చూసారా అండి, వాటర్ ట్యాంక్ మీద కూడా ఎక్కిపోయినాయి క్యాబేజీ, బ్రకోలీ.
విత్తనాలు కావాలంటే తీసుకెళ్ళిపోండి. చాలా ఉన్నాయి.
చూసారు కదండి. ఈ మేడం గారు చెప్పారండి, ఇది గార్డెన్ తక్కువ, ఇది అన్నీ చాలా వరకు షిఫ్ట్ చేసామని, ఇంకా షిఫ్ట్ అవుతున్నాయి అంట. అక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ప్లాంటేషన్ మొత్తం చేసిన తర్వాత ఇంకో వీడియో చేద్దామండి,
అప్పుడు చే చెయ్యాలండి. మంచిగా ఉంటుంది.
కంపల్సరీ చేద్దామండి. మొక్కలు పిచ్చోళ్ళం కదండి, మేడం గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒక మొక్క.
<chuckles> అయ్యో!
ఇదండి పత్తి మందారం అండి ఇది మేడం,
నేను కాదండి. ఇది నేను కావాలని మనసులో అనుకున్నానండి.
అందుకే వచ్చేసిందండి.
ఆహ్, మనసు చదివినట్టు నాకు గౌస్ గారు ఇచ్చారు.
ఈ మా దగ్గర కొద్ది మీ మీ అంత కాదు కానీ ఏదో నాలుగు ఉన్నాయి విత్తనాలు.
<chuckles>
ఈ సీడ్స్ కూడా అండి.
ఏ విత్తనాలండి? ఆహా!
ఇది వైట్ కాకరండి.
ఆ! వైట్ కాకర.
ఇవేమో ఈ రాడిష్ ఉన్నాయి, తర్వాత దోస, ఇంకా చాలా ఉన్నాయండి దీంట్లో.
అల్ ఆహా! ఆహా! అదేలెండి.
క్యారెట్ కూడా. ఇది ఇదిగోండి, ఇవి వచ్చేసరికి వెల్వెట్ బీన్స్ అండి.
Morning glory.
ఆహా! వెల్వెట్ బీన్స్. ఆహా!
తమ్మకాయ అంటారు కదా ఇది.
ఆ!
ఇదేమో క్లవ్ బీను, ఇవేమో కాశీరత్నం.
అబ్బా! అన్నీ మంచివే ఉన్నాయి. ఆహా!
ఇవి వచ్చేసరికి మార్నింగ్ గ్లోరీ అండి, పింక్ మార్నింగ్ గ్లోరీ.
అబ్బా! అన్నీ మంచి మంచివే. నా దగ్గర లేనివే ఇచ్చారండి మీరు.
అదే వచ్చినప్పుడు ఒకసారి చూసామండి, ఈ లేవు మీ దగ్గర,
ఆ! అదే మీరు భలే కనిపెట్టిచ్చారు.
అందుకే ఇట్లా చూసి తీసుకో.
చాలా చాలా Thanks అండి. భలే ఇచ్చారు.
సరే బాబు,
ఆ! మీరు అసలు ఎంత చిన్న కానుక.
చూసారండి, ఇది పీనట్ బటర్ అండి. ఇది పీనట్ నిజంగా ఇది నేను తీసుకొచ్చుకోవాలనుకున్నా అండి.
పీనట్ బటర్ అండి.
వీడియో చూసినప్పుడు చూశాను, పీనట్ బటర్ లేదనుకున్నా.
అలాగా?
ఈ మొక్క వాళ్ళకి తెలిసిపోద్దండి ఎవరికి ఏది కావాలనేది.
అదే. అదే. ఇప్పుడు మోయి ఆ!
చూసారు ఇదిగోండి, మా ఇచ్చారు కదా మా వీడియోగ్రాఫర్ గారికి కూడా
అలాగే మోహిద్దీన్ గారికి కూడా
ఒక ప్లాంట్ ఇచ్చారండి.
మొహిద్దీన్ గారు ఆమ్లాలు బాగా పండించి అందరికి ఇవ్వాలి మరి.
ఓకేనండి, కంపల్సరీగా పెంచుతాం.
నచ్చినారు.
ఓకే అండి, thanks అండి.
ఆ!
చూసారండి షాకిరా మేడం గారి వీడియో చాలా బాగుందండి. ఇంకా ఇది షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో కూడా చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.